నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కుబీర్ మండల కేంద్రంలోని చిన్న హనుమాన్ ఆలయంలో ఈరోజు అంగరంగ వైభవంగా హనుమాన్ జయంతి దినోత్సవ వేడుకలు బ్రాహ్మణోత్తముల మధ్య మంత్రోచ్చారణలతో జరిగాయి. ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్ష పౌర్ణమి రోజున శ్రీ ఆంజనేయ స్వామి జన్మదినోత్సవం కార్యక్రమాలు, గౌరీ గణపతి పూజ, పుణ్యహవచనం మరియు నవగ్రహ సర్వత్రోభద్ర మండపం పూజ మరియు హోమము పలు దంపతుల సమక్షంలో పూజారి కార్యక్రమాలు పురోహితులు ప్రమోద్ జోషి, సాయి ప్రసాద్ జోషి జరిపించారు. తదనంతరం తీర్థ ప్రసాదాలు, అన్నదానం జరిపించారు.
అయితే కుబీర్ గ్రామంలో ప్రతి సంవత్సరము చైత్రమాస శుక్లపక్షము పౌర్ణిమ రోజు ఈ యొక్క హనుమాన్ జన్మోత్సవ సందర్భంగా ఈరోజు స్వామివారికి ప్రత్యేకంగా అభిషేక పూజ, అదేవిధంగా మండపాల ఆరాధన, దాని తర్వాత హోమం జరగ హోమం చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ భారీ ఎత్తున అన్నప్రసాద వితరణ అనేది జరిగినది.